రైట్, తిరిగి ఎన్డీఏలోకి టీడీపీ రావడానికి దాదాపు రంగం సిద్ధమైనట్టుగానే కనిపిస్తోంది. రేపు ఢిల్లీకి మాజీ ముఖ్యమంత్రి టీడీపీ అధినేత చంద్రబాబు వెళ్తున్నారు. అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా వెళ్తారంటున్నారు. ఆ భారతీయ జనతా పార్టీకి సంబంధించి కోర్ కమిటీ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో రేపు పొత్తులపై స్పష్టత వచ్చే అవకాశం ఉందంటున్నారు. ఇంకా వస్తుందా రాదా అన్నది ఒక అంశం అయితే, రేపు ఢిల్లీకి చంద్రబాబు నాయుడు వెళ్తున్న నేపథ్యంలో ఇది దాదాపు ఖరారు కావచ్చు అంటున్నారు. ఈ పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయ సమరాంగణంలో మనం మాట్లాడదాం. ప్రముఖ విశ్లేషకులు తెలకపల్లి రవి గారు సిద్ధంగా ఉన్నారు. తెలకపల్లి రవి గారు, ఏం జరగబోతుంది సార్? దాదాపు పొత్తులు ఫైనలైజ్ అయినట్టుగానే మనం భావించవచ్చా? రేపు చంద్రబాబు నాయుడు ఢిల్లీకి కూడా వెళ్తున్నట్టు మన ఈ అనాలిసిస్ ప్రారంభానికి ముందే బ్రేకింగ్ కూడా వచ్చింది. మీ అంచనా ఏంటి సార్?
సతీష్, ఉదయం నుంచి కూడా ఈ చర్చ జరుగుతోంది. పవన్ కళ్యాణ్ చంద్రబాబు సమావేశం అయ్యారు, అలాగే రెండో విడత సీట్ల గురించి మాట్లాడారు ఇదంతా అని, అలాగే ఢిల్లీకి కూడా వెళతారని. దీని మీద గతంలో చాలాసార్లు ఇలాంటి ఇన్పుట్స్ వచ్చాయి కానీ వాస్తవ రూపం దాల్చలేదు. ఒక మూడు నాలుగు వారాల కిందట చంద్రబాబు కలవడం తప్ప. మీరు ఇంతగా గట్టిగా చెప్తున్నారు కాబట్టి అది నిజం అయి ఉండవచ్చు. కానీ అదే సమయంలో నా దగ్గర ఉన్న రెండు ఇన్పుట్స్ ఇటీవలవి, ఒకటి ఆర్ఎస్ఎస్ బీజేపీకి చెప్పిన సలహా మటుకు పొత్తు ఎందుకు వద్దు, మీకేమో ఎక్కువ సీట్లు రావు కదా, ఆ రెండవది సొంత పునాది పెంచుకోవటం మంచిదని మేము భావిస్తున్నాం, మీ నిర్ణయం మీదే అన్నారు. అలాగే నరేంద్ర మోదీ కూడా అంత ఆసక్తి చూపించలేదు గతంలో, చంద్రబాబు అటు ఇటు మారారు, నేనైతే వచ్చి పెద్దగా ఎన్నికల ప్రచారంలో పాల్గొనను తెలుగుదేశంతో కలిసి అని నరేంద్ర మోదీ కూడా అన్నారు అని చెప్తారు. అమిత్ షా వరకు ఆయన చర్చలో పాల్గొన్న మాట నిజమే, చంద్రబాబు దాన్ని ధృవీకరించారు కూడా. కానీ అమిత్ షా కూడా కాన్క్లేవ్స్ లో వీటిలో పాల్గొన్నప్పుడు నేను ఎవరెవరితో ఏమేమి మాట్లాడానో మీకు చెప్పను అది ఇది అని అన్నాడు. అంటే ఇంతవరకు బీజేపీ ప్రాథమికంగా చర్చలు జరిగినట్టు మనకు ధృవీకరించిన పరిస్థితి లేదు. ఇప్పుడు కూడా అధికారికంగా బీజేపీ వైపు నుంచి ఎలాంటి ప్రకటన సూచన కూడా లేదు. మొన్న రెండు రోజుల పాటు జరిగిన బీజేపీ సమావేశంలో అన్ని నియోజకవర్గాల్లో ముగ్గురు నుంచి నలుగురు అభ్యర్థులను ఐడెంటిఫై చేయటము, వాళ్ళ దగ్గర నుంచి దరఖాస్తులు తీసుకోవటమే కాకుండా వేరే పార్టీలోంచి వచ్చే వాళ్ళు ఉన్నారో కూడా ఐడెంటిఫై చేయండి, అవసరమైతే జనసేనతో విడిగా వెళ్ళే అవకాశాలు ఏమైనా ఉన్నాయా, ఇలాంటివన్నీ కూడా వాళ్ళు చర్చించారు. ఎక్కువ మంది ఏమి ఎగబడిపోయి టీడీపీతో వెళ్ళాలని చెప్పలేదు. ఇది అది ఇంతవరకు అధికారిక సమాచారమే, అంటే నాకు స్వయంగా తెలిసినటువంటి సమాచారం. కానీ ముగించలేదు, తలుపు అయితే తీసే ఉంచారు. కానీ తలుపులు మటుకు రెండో వైపున కూడా ఎక్కువగానే వాళ్ళు కసరత్తు చేశారు. ఈ నేపథ్యంలో పురంధేశ్వరి మొత్తం కాలం ఒకటే మాట చెప్తూ వచ్చారు, మా అధిష్టానం నిర్ణయిస్తుంది, అధిష్టానం నిర్ణయిస్తుందని. ఇప్పుడు ఆమె ఢిల్లీ వెళ్లే సమయంలో కూడా, వెళ్ళిన తర్వాత కూడా ఎక్కడ తెలుగుదేశం విషయం, జనసేన విషయం కూడా మాట్లాడడం వాళ్ళు తగ్గించారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో నిజంగా రేపు జరుగుతుందా? నేను జాతీయ మీడియా ఇప్పుడు ఉదాహరణకు నిన్న రాత్రి మహారాష్ట్ర వర్గాలతో చర్చలు జరిపారు అక్కడ. అలాగే బీహార్ లో నితీష్ కుమార్ తను వెనకబడిపోతున్నానని వెంటనే అసెంబ్లీ ఎన్నికలకు కూడా వెళ్దామని ఒప్పించడానికి ప్రయత్నిస్తున్నాడని అక్కడ జరుగుతుంది. ఇటువంటివి అయితే మీరు అన్నదానికి ఒకటి ఒక ఆధారం ఏంటంటే అమిత్ షా మాత్రం మేము ఎవరిని పంపించలేదు, ఎవరన్నా వస్తే మేము మీ కుటుంబ నియంత్రణ పాటించాము, ఎవరినైనా స్వాగతిస్తామని ఆయన ఒక మాట చెప్పున్నారు. ఇప్పుడు అమిత్ షా మోడీ కలిసి, అమిత్ షా చెప్పిందని మోడీ కన్విన్స్ అయిపోతే ఈ పొత్తు కుదురుతుంది, లేదు మోదీ అమిత్ షాని కన్విన్స్ చేస్తే ఈ పొత్తు కుదరదు అని మనం అంతవరకు చెప్పొచ్చు. వీళ్ళు ఎందుకంటే ఒకవేళ కనీసం ఇందాక మీ విలేకరి రవిచంద్ చెప్పినట్టుగా కనీసం అధికారికంగా సమాచారం ఇప్పటికైనా వచ్చి ఉంటే అది ఇప్పటికి కూడా రాకపోవడం నిజంగా రాజకీయ పార్టీలకు ఈ పరిస్థితి ఇంతకుముందు ఎప్పుడూ లేదు. బీజేపీ కోణంలో చూస్తే కూడా మాతో పొత్తు అనుకుంటూ వాళ్ళు సీట్లన్నీ ప్రకటించారు, ఇక్కడ మా దగ్గర నుంచి చర్చలకు వస్తాం అనుకుంటూ రెండో జాబితా రెడీ చేయటం గురించి మాట్లాడుతున్నారు. అంటే జరుగుతున్న పనులు, జరుగుతున్న పరిణామాలు, వినిపిస్తున్న కథనాలు ఈ రెండు పరస్పర విరుద్ధమైన దిశలో ఉన్నాయి. రేపే కనుక ఢిల్లీ వెళ్ళి చర్చలు జరపడం నిజమైతే ఈ రోజు హడావుడిగా కూర్చొని వీళ్ళు ఫైనల్ చేస్తారా?
సార్
ఈ ప్రశ్న ప్రశ్న అయితే మిగిలే ఉంది. నేనేమి అవకాశం లేదని తోసిపుచ్చట్లేదు, కానీ ఆ అవకాశం, ఆఖరి అవకాశం బీజేపీ చేతుల్లో పెట్టుకుంది, అది అట్టు పెట్టుకుంది.
ఓకే. అంటే రవి గారు, ఈరోజు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ భేటీ అయ్యారు, point number one.
Yeah
Point number two, ఈరోజు పురంధరేశ్వరి ఢిల్లీ వెళ్ళారు, సోము వీర్రాజు కూడా అక్కడే ఉన్నారు. మరి కాసేపట్లో జేపీ నడ్డా అమిత్ షాతో భేటీ కాబోతున్నారు. అలాగే రేపు చంద్రబాబు నాయుడు ఢిల్లీ వెళ్ళబోతున్నారు అంటున్నారు. అంటే ఈ మూడింటిని మనం క్లబ్ చేసి చూస్తే దాదాపు పొత్తులకు లైన్ క్లియర్ అవుతున్నట్టుగా ఒక అంచనా రావచ్చా లేదా?
పొత్తుల దిశలో వీళ్ళ ప్రయత్నం వీళ్ళు చాలా తీవ్రంగా చేస్తున్న మాట నిజము, వాళ్ళు కసరత్తు చేస్తున్న మాట నిజము. వాళ్ళ నుంచి వీళ్ళకైతే సూటిగా ఏమీ రాలేదు ఇప్పటికి కూడా. ఈ రోజు రాత్రి చర్చల తర్వాత వస్తే రావచ్చు.
సార్.
ఇప్పటికే వచ్చుంటే చూడండి సతీష్, కనీసం ఒక ఆహ్లాదకరంగా మాట్లాడతారు కదా, కనీసం ఇంత బిగుసుకొని ఉంటారు కదా మనుషులు. ఇంత బిగుసుకొని ఇంత గప్చిప్ గా ఉన్నారంటే సంకేతాలు అయితే లేవు. తర్వాత ఉండొచ్చు, ఎందుకంటే బీజేపీ జాతీయ పరిస్థితి అంత బాగాలేదు, పైకి ఎంత గంభీరం వెలగబెట్టినా కానీ ఏమవుతుందో ఏమో, వీలైనంత ఎక్కువ మందిని కూడగట్టుకొని మనం ఎన్నికలకు వెళ్ళాలని ఉంది. అది ఏపీకో ఆంధ్రప్రదేశ్ గురించే కానీ దక్షిణ భారతంలో మరింత వాళ్ళు ఇబ్బందిగా ఉన్నారు కాబట్టి ఏపీలో తెలుగుదేశాన్ని కలుపుకుందామని వాళ్ళు ఒక ప్రయత్నం చేయొచ్చు. అయితే ఆర్ఎస్ఎస్ ఏమో జగన్ ఇప్పుడు బాగానే ఉన్నాడు కదా మనతో, అటువంటి అప్పుడు ఎందుకు మనం చెడగొట్టుకోవాలి అనే ఒక సూచన సలహా కూడా ఇచ్చారని అంటారు. నేను అనుకోవటం ఈ రోజు రాత్రి కసరత్తులో వాళ్ళు ఫైనల్ చేస్తారు.
సార్.
ఈ రోజు అయిన తర్వాత అయినా పురంధేశ్వరి లాంటి వాళ్ళు సూచనగా చెప్తే, లేదు మనకు మీడియాకి ఇన్పుట్స్ ఇస్తే మనం కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఈ పూటకు తెలుగుదేశం కాదే, నా నా పాయింట్ ఒకటే, తెలుగుదేశం కార్యాలయం దగ్గర లేదా తెలుగుదేశం వర్గాల హడావుడిని బట్టి మనం నిర్ధారణకు రాలేము.
ఓకే.
ఇటువంటివి గతంలో చాలాసార్లు జరిగాయి.
చాలాసార్లు పవన్ కళ్యాణ్ వెళ్తాడన్నారు, వెళ్ళి కూడా వచ్చారు వీళ్ళు ఖాళీగా. కాబట్టి అమిత్ షా ఇంతవరకు నేను చంద్రబాబును కలిశానని అక్నాలెడ్జ్ చేయలేదు. నిజానికి కలిశారు, కలిసిన మాట నిజం. కలిసిన దాన్ని కూడా ఎందుకు అక్నాలెడ్జ్ చేయట్లేదు? దీనికి జవాబు దొరకదు.
అంటే బీజేపీ చేయట్లేదు, టీడీపీ చేయట్లేదు అధికారికంగా.
కాబట్టి
టీడీపీ చంద్రబాబు నాయుడు అంతర్గతంగా కొందరు నేతలతో చర్చించారన్నది మాత్రం వాస్తవం.
టీడీపీ ఫోనే చేయలేదు.
కానీ మీరు అన్నట్టుగా బహిరంగంగా చెప్పని వాతావరణం ఉంది.
ఎందుకు చెప్పడం ఎందుకు చెప్పడం లేదంటే ఆయనకే నమ్మకం లేదా? ఇంకొకటి, పవన్ కళ్యాణ్ బహిరంగంగా ఇవన్నీ అయిన తర్వాత, అమిత్ షా కాంక్లేవ్ కూడా అయిన తర్వాత నేను చివాట్లు తిన్నానని చెప్పాడు.
అవును,
ఈ పొత్తు కోసం ప్రయత్నించి నేను చివాట్లు తిన్నాను చెప్పాడు కదా.
అది మాత్రం బహిరంగంగానే చెప్పాడు పవన్ కళ్యాణ్.
అంటే చివాట్లు తినడం అంటే వాళ్ళు అంత సుముఖంగా లేరనే కదా నేను అర్థం. వాళ్ళు సుముఖంగా ఉంటే చివాట్లు ఎందుకు పెడతారు, పెసరట్లు పెడతారు. కాబట్టి ఇక్కడ చాలా స్పష్టంగా కనపడేది ఏంటంటే బీజేపీలో రెండు విధాలు ఒక తీవ్రమైన ఎదురీత కూడా ఉంది పొత్తు అనే అంశానికి.
సార్.
దానికి చంద్రబాబు నాయుడు గత ఇదొకటి. ఇంకొక ముఖ్యమైన అంశం సతీష్, ఎప్పుడు ఇలాగే పొత్తు పెట్టుకుంటే పది మందికో పన్నెండు మందికో.